హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వైయస్సార్ పెన్షన్ కానుక కొత్త పెన్షన్ గురించి మనం చెప్పుకుందాము. అంటే చాలా మందికి కొన్ని పెన్షన్స్ వచ్చాయి, కొన్ని పెన్షన్స్ రాలేదు అని అంటున్నారు కదా. సో ప్రతి ఒక్కరికి కూడా నేను కామెంట్స్ రూపంలో అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాను. ఆ ఇన్ఫర్మేషన్ మరలా మీకు వీడియో రూపంలో అయితే తెలియజేయబోతున్నాను. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఈ వైయస్సార్ పెన్షన్ కానుక కొత్త పెన్షన్కి సంబంధించి ఏంటి ఆ గుడ్ న్యూస్ అంటే, కొన్ని పేర్లు వచ్చాయి వెరిఫికేషన్ కి, కొన్ని పేర్లు రాలేదు అని అంటున్నారు కదా. సో రాలేని వాళ్ళవి కూడా ఖచ్చితంగా మనకి వెరిఫికేషన్ కి అయితే వస్తాయి. డే బై డే యాడ్ అవుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా వచ్చినవి వెరిఫికేషన్ కి యాడ్ అవుతూ ఉంటాయి అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో కాబట్టి అందరికీ జనవరి ఒకటినే వస్తుందా పెన్షన్ అంటే, జనవరి ఒకటి తర్వాత కూడా సెప్టెంబర్ లాగా ఇప్పుడు కూడా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రెండోసారి కూడా మేబీ జనవరి మధ్యలో ఇవ్వచ్చేమో, ఫిబ్రవరిలో ఇవ్వచ్చేమో, మనం చెప్పలేం కదా. ఖచ్చితంగా ఎట్లా జరుగుతుందని మనం చెప్పలేం. కానీ అర్హత ఉన్నటువంటి ఈ బెనిఫిషరీస్ ఎవరికైతే పేర్లు రాలేదో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా పెన్షన్ అయితే వస్తుందని అయితే ధీమాగా ఉండొచ్చు. ఇక మనం చూసుకుంటే మనకి ఇరవై ఏడో తారీఖు లేదా ఇరవై ఎనిమిదో తారీఖుని చూసుకుంటే డిసెంబర్ నెలలో మరికొన్ని ఎలక్ట్రిసిటీకి సంబంధించి అప్లోడ్ చేసిన కూడా మరలా బ్యాక్కి రావడం జరిగింది. ఎందుకంటే మనం మొదటి నుంచి చెప్పుకున్న ఓటర్ ఐడి అంటే అడ్రస్ ప్రూఫ్ కోసం ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, గ్యాస్ కనెక్షన్ కానీ, ఈ నాలుగిట్లో ఏదో ఒకటే. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నాం, నాలుగు లేవు కదా అంటారు. నాలుగు అందరికీ ఉండవు. మ్యాక్సిమం అందరికీ ఓటర్ ఐడి ఉంటుంది, లేదా గ్యాస్ కనెక్షన్ బిల్ అయినా ఉంటుంది, లేదా డ్రైవింగ్ లైసెన్స్ అయినా ఉంటుంది. ఏదో ఒకటి అడ్రస్ ప్రూఫ్ కింద పెట్టాలి. మ్యాక్సిమం పాస్పోర్ట్ అయితే ఉండదు కదా, అడ్రస్ ప్రూఫ్ కింద ఏదో ఒకటి పెట్టాలి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించి డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. పట్టణాల్లో అయితే అసెస్మెంట్ నంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది ఇంటికి సంబంధించి. సో ఇవి పెట్టినా సరే కొన్ని టాలీ అవ్వకపోవడం వల్ల మళ్ళీ బ్యాక్కి రావడం జరిగింది. సో అటువంటి వాటికి మళ్ళీ కరెక్ట్ అయిన డేటాను సబ్మిట్ చేసిన తర్వాత అవి కూడా మళ్ళీ మనకి వెరిఫికేషన్ యాప్లోకి పుష్ చేస్తూ ఉంటారు ప్రతిరోజు అని చెప్పి మనం ఇంతకుముందే చెప్పుకున్నాము. అలాగే ఇప్పుడు కూడా జరుగుతుంది. సో మనకి ఎలక్ట్రిసిటీకి సంబంధించి మరలా మనకి కొన్ని ఆప్షన్స్ ఎంటర్ చేయమని కొంతమంది పేర్లు అయితే రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటంటే, వీళ్ళకి ఒక ఫ్యాన్ ఒక లైట్ మాత్రమే ఉందా, వీళ్ళు ఎక్కువ శాతం ఇంట్లో కంటే బయటే ఎక్కువగా ఉంటారు, అంటే మైగ్రేషన్ ఏమైనా పనుల మీద వెళ్ళిపోతారు కదా, అటువంటి వాళ్ళకి సంబంధించి ఏమైనా ఉన్నారా, లేదంటే వీళ్ళు ఊరి పాకల్లో ఉంటున్నారా, అంటే కమ్మల ఇంట్లో ఉంటున్నారా, హట్స్ అంటే చిన్న గుడిసెల్లో ఉంటున్నారా, ఇతర కారణాలు అదర్స్ అని చెప్పేసి మరలా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇమ్మని చెప్పి మరలా మనకి కొన్ని పేర్లు అయితే ఎలక్ట్రిసిటీకి సంబంధించి రావడం జరిగింది. సో ఇట్లా మళ్ళీ వీటికి మనం డేటా అనేది పంపిస్తాము. సో ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖుల్లో పంపించి ఉన్నారు. పంపించినవి కూడా మరలా మనకి హై లెవెల్లో వ్యాలిడేషన్ అయిన తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ యాప్లోకి పుష్ చేస్తారు కదా. సో కాబట్టి అందుకే అందరికీ జనవరి ఒకటిని రాకపోయినా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అయితే పెన్షన్ వస్తుంది. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకు పెన్షన్స్ రావట్లేదు, ఒకరి వచ్చాయి ఒకరి రాలేదు, ముందు పెట్టిన వాళ్ళది రాలేదు వెనక్కి పెట్టిన వాళ్ళది వచ్చింది, ఇట్లా కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కదా. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ వారు పెన్షన్ అయితే ఇస్తారు.
జనవరి ఒకటో తారీఖున మనకి పెంచిన అమౌంట్ మూడు వేలు, కొత్త వాళ్ళతో కలిపిస్తారు మూడు వేలు, పాత వాళ్ళు కూడా మూడు వేలు ఇస్తారు. అన్ని రకాల పెన్షన్స్ కూడా ఇప్పుడు మనకి మూడు వేల రూపాయలు అయిపోయినట్టుగానే. వెరిఫికేషన్కి వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈకేవైసీ అథెంటికేషన్ అయితే వేయించుకోండి. రాని వాళ్ళకైతే మరీ చెప్తున్నాను, ఖచ్చితంగా అందరికీ వస్తాయి వెరిఫికేషన్కి, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అది జనవరిలో మధ్యలో వస్తాయా, ఫిబ్రవరిలో ఇస్తారా ఏంటి అనే విషయాన్ని నేను మళ్ళీ మీకు తెలియజేస్తూ ఉంటాను ఇన్ఫర్మేషన్ రాగానే. సో అప్పటి వరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకుంటే మీరు ఈ విషయాన్ని మిస్ కాకుండా ఉంటారు. Thank you for watching. Bye bye.